Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం paneer కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: paneer రెండు వందల గ్రాములు తీసుకున్నా, చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయితే మళ్ళీ తినడానికి కూడా మంచిగా ఉంటుంది. తర్వాత ఉల్లిగడ్డలు ఒక మూడు ఉల్లిగడ్డలు పేస్ట్ ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక మూడు పచ్చి టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నా ముందే. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్టు కొంచెము, తర్వాత ధనియాల పొడి అన్నీ కలిపేసిన మసాలాలు, తర్వాత పసుపు, తర్వాత ఒక కప్పు కారం, చిన్న కప్పుతోని కారం, కొత్తిమీర, కసూరి మెంతి కొద్దిగంత. paneer కూర తయారీ విధానం: ముందుగానే స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే అవి paneer ముక్కలు ఇందులో మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే అనేది బాగుంటుంది అన్నట్టు. ఇది కొంచెం నూనె వేడెక్కనిద్దాం. వేడెక్కిన ఆయిల్లోకి ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా ఇవి కొంచెం ముందుగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పాలు పాలు వస్తుంది కాబట్టి డైరెక్ట్ అంటే బాగుండదు. ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుంటే పాలు పాలు అనేది రాదు. మరీ బాగా మాడనివ్వద్దు, కొంచెం దూరగా వేసుకుంటే సరిపోతుంది. అన్నిటిని ఇలానే కాల్చుకోవాలి, ఒక్కొక్కటి మంచిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా మాడిపోతే బాగుండదు, కొంచెం మంట తక్కువ పెట్టుకొని మంచిగా దూరగా కాల్చుకోవాలి. ఇలా దూరంగా వేగించుకోవాలి, కొంచెం ఇవి వేగాలి కొద్దిగా. మరి మాడిపోతే బాగుండదు, కొంచెం కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి అంతే. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం వచ్చినాయి చూసారా, ఇట్లా గోల్డ్ కలర్ వస్తేనే బాగుంటుంది అన్నట్టు. మరి నల్లగా కాకుండా ఇట్లుంటేనే బాగుంటుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలోకి ఒకటి పచ్చిమిరపకాయ ఇలా పొడవు కట్ చేసి పెట్టుకోవాలి, వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ను వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు మనం మంచిగా నూనెలో ఉడికిపించుకోవాలి. ఉడికితేనే బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఈ ఉడికిన దాంట్లోకి మనము ముందుగా రుబ్బి పెట్టుకున్న టమాటా పేస్ట్ను వేసుకుందాం. ఇలా అన్ని మెత్తగా రుబ్బుకొని వేసుకుంటేనే paneer కూర అనేది బాగుంటుంది. మనం ఉల్లిగడ్డలతో కోసుకేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ అట్లా కొంచెం ఇట్లా చేసుకుంటే బాగుంటుందని ఇట్లా చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం, పచ్చివాసన పోయే వరకు ఉడకనిద్దాం.
ఈ టమాటా ఉల్లిగడ్డ ఉడుకుతున్నప్పుడు మనం ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్గా నూరింది వేసుకోవాలి, మనకు అప్పుడప్పుడే రెడీ చేసి వేసుకోవాలి. మనం ముందుగా రెడీ పెట్టింది వేసుకోవద్దు. paneer కూరకు అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. మళ్ళీ తర్వాత చూసి వేసుకోండి, ఒకేసారి వేసుకోకూరి. ఇలా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా పసుపు వేసుకుందాం. ఒక చెంచా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కసూరి మెంతి ఇలా మంచిగా చేతులతో అని ఇట్లా అని వేసుకోవాలి. పొడి పొడి అవుతుంది కాబట్టి ఇట్లా వేసుకోవాలి, డైరెక్ట్ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు వందల గ్రాముకి చిన్న కప్పు కారం అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ తినాలనుకుంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కప్పు వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది ఇలా మంచిగా కలుపుకోవాలి. మాడనివ్వద్దు, మంట ఎక్కువ పెట్టుకోకూడదు, కొంచెం తక్కువ పెట్టుకొని మనం ఇది చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీరుని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది చపాతీలోకి పూరీలోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. కానీ ఇంకా చపాతీలోకి పూరీలోకి అయితే ఇంకా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. రెండు నిమిషాల తర్వాత ఇలా కలుపుకోవాలి. మనం మంట తక్కువ పెట్టినాం కాబట్టి మాడిపోలేదు. మనం మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఇట్లా మంట తక్కువ పెట్టుకొని కలుపు ఇట్లా వండుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ధనియాల పొడి ఇవన్నీ వేసి ఇందులోనే అన్నీ వేసి నేను రెడీ చేసి పెట్టుకున్నా ఇందులో వేస్తున్నాను ధనియాల పొడి కొంచెం అంత వేసుకొని కలుపుకుందాం. ఇలా ధనియాల పొడి వేసినాం కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుందాం. ముందుగా కొద్దిగా వేసిన ఇప్పుడు కొంచెం వేస్తున్నా. వేసుకొని ఇట్లా కలుపుకోవాలి కొంచెం. అంతే అండి, ఎంతో రుచికరమైన paneer కూర రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.